లార్డ్. ఈరోజు దేవుని మాట: ప్రభువైన యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఈ ఒక వాక్యం మనము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 1వ వచనంలో చూస్తాం. ఈ సందేశం యొక్క ఉద్దేశం ఏమిటంటే, దీనులకు సువర్తమానం ప్రకటించడానికి. యేసుప్రభు వారి లోకానికి వచ్చింది సువార్తను అంతటా అందరు రక్షించబడాలనేసి సువార్త ప్రకటించడానికి ఆయన ఈ లోకానికి వచ్చిన్నాడు. అలాగే నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకు. అనేక మంది పాపమనే బంధకం చేత నలిగిపోయి అపవాది యొక్క సంకెళ్లలో బంధించబడి నరకానికి పాత్రులుగా ఉన్న వారిని విడుదల చేయటానికి యేసుప్రభు వారి లోకానికి వచ్చినారు. అలాగే చెరలో ఉన్న వారికి విడుదల, పాపమనే చెర, పాపమనే బంధకాల్లో బంధించబడి బయటికి రాలేని వారి కోసము యేసయ్య ఈ లోకానికి వచ్చి శిలువలో కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా మన పాపములను విడుదల, మన పాపం నుండి విడుదల, విముక్తి మనకు దయచేసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఈ యొక్క వాక్యము, ఈ యొక్క యెషయా గ్రంథము 61వ అధ్యాయం మొదటి వచనము యేసుప్రభు వారికి ఒక సూచనగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. యేసుప్రభు వారిని ఇక్కడ యెషయా ప్రవక్త ఒక ప్రవచన వాక్యం ద్వారా చెప్తూ వస్తున్నాడు. అంటే ఇట్లాగా మనకి ప్రభువుల ప్రభుడుగా, రక్షకుడుగా యేసుప్రభు వారి లోకానికి వస్తాడు. ఆయన ద్వారా మనకి ఏముంది? దీనులకు సువార్తమానం. అనేక మంది దీనులకు సువార్తను ప్రకటించినట్టుగా, అలాగే నలిగిన హృదయం గలవారు జక్కయ్య లాంటి వారిని, అలాగే మగ్దలేని మరియ లాంటి వారిని, అలాంటి అనేక మందిని విడుదల చేస్తానికి దేవుడు వచ్చినాడు. అలాగే చెరలో ఉన్న వారికి విడుదల, సేనా దెయ్యం పట్టినవాడు, దెయ్యం పట్టిన వారు అనేక మందిని విడుదల చేయడానికి యేసుప్రభు వచ్చినాడు. ఆ రోజే కాదు, ఈ రోజు కూడా దేవుడు ఆ మారని, మార్పు చెందని దేవుడుగా ఉంటూ నీ కోసం నా కోసం ఆయన చేస్తున్న కార్యం ఏమిటంటే, మనం కూడా ఆ ఒక నలిగిన, ఒక విరిగిన స్థితి నుంచి, అంటే సంకెళ్ళ చేత పాపం అనే బంధకాల నుంచి విడిపించడానికి, నలిగిన హృదయాన్ని బాగు చేయటానికి దేవుడు ఈరోజు కూడా సజీవుడిగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. కాబట్టి మనం దేవుని వైపు చూద్దాం. దేవా, ఇదిగోనైనా నీ వైపు నేను చూస్తున్నాను, నా ఒక ప్రతి ఒక్క నలిగిన హృదయము నువ్వు దృఢపరుస్తానికి వచ్చావు కదా ప్రభా. చెరలో ఉన్నాను ప్రభా, పాపమనే బంధకాల్లోనే ఉన్నాను ప్రభా, నన్ను విడుదల చేయడానికి నువ్వు వచ్చావు. కాబట్టి ఆ విడుదల మాట మీరు నాకు దయచేయండి దేవా, నన్ను కడగండి, పవిత్రపరచండి, నీ అమూల్యమైన రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచమనేసి మన దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మన పాపములను క్షమించి మనల్ని ప్రతి ఒక్క దుర్నీతి నుండి, ప్రతి ఒక్క మా అపవిత్రత నుంచి మనం విడుదల చేసి ఆయన ఆత్మ మనలో ఉంచి మనం నడిపించేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడి ఇట్టి కృప మనందరికీ కూడా దయచేసి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.